మంచిర్యాల జిల్లాలో యువకుడి ఇంటి ముందు హిజ్రాలు ధర్నాకి దిగారు. మందమర్రిలో నివాసముండే అజయ్ తనతో ప్రేమలో ఉన్నాడని బాధిత ట్రాన్స్జెండర్ చెబుతోంది. పెళ్లి చేసుకోకుంటే సూసైడ్ చేసుకుంటానని బెదిరించాడని తెలిపింది. దీంతో తోటి ట్రాన్స్జెండర్లతో కలిసి చందన అజయ్ ఇంటి ముందు ధర్నాకి దిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు ధర్నా చేస్తున్న వారిని పోలీస్ స్టేషన్కు తరలించారు.
నేను మందమర్రిలో ఉంటాను. నా పేరు చందన. నన్ను ఒక అబ్బాయి ఒక త్రీ మంత్స్ నుంచి వెళ్ళి ట్రాప్ చేశాడు. ట్రాప్ చేసి లవ్వు, ప్రేమ, అది ఇది అని నా దగ్గర డబ్బులు కానీ అవి తీసుకోవడం, ఇది తీసుకోవడం, బ్లాక్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, చనిపోతా ట్రైన్ పట్టాల కాడికి వెళ్ళి చనిపోతున్నా, నేను చనిపోతున్నాను, అలా ఇలా నన్ను బాగా బ్లాక్మెయిల్ చేయడం కానీ, వీడియో కాల్స్ పట్టాల కాడికి వెళ్ళి వీడియో కాల్స్ అవి ఇవి బెదిరింపు కాల్స్, వాళ్ళ ఫ్రెండ్స్కు ఇటు వచ్చిన ఆమెకు ఫోన్ చేసి చెప్పండి అది అని బెదిరింపు కాల్స్ చాలా నాకు వస్తున్నాయి. అందుకు నేను భరించలేక మా వాళ్ళని తీసుకొని ఇటు వచ్చేసాను. అతను వాళ్ళ అమ్మ నాన్నతోని హ్యాపీగా ఉండాలి, నా మా కమ్యూనిటీతో నేను హ్యాపీగా ఉండాలి. నన్ను బ్లాక్మెయిల్ చేయడము అది ఇది నాకు టార్చర్తో అవుతలేదు. అతను హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి మా వాళ్ళతో.